జై శ్రీరామ్. రావణుని సారథి రావణుని ఆజ్ఞ మేరకు తమ రథమును ముందుకు నడిపెను. ఆ రథము శత్రు సైన్యములను అణిచివేయునది. గంధర్వ నగరము వలె ఆశ్చర్యజనకమైనది. బంగారు హారములచే అలంకృతములై ఉత్తమ గుణములచే సుసంపన్నమైన నల్లని అశ్వములచే పూంచబడినది. అనేక యుద్ధోపకరణములతో కూడినది. పెక్కు ధ్వజ పతాకములతో విలసిల్లునది. ఆకాశము తాకుచున్నంతగా మిగుల ఎత్తైనది. రథచక్రములతో భూమిని దద్దరిల్ల చేయునది. శత్రు సైన్యములను నాశనమునర్చి సైన్యములలో సమరోత్సాహము నింపునది. అట్టి రావణుని రథము ధ్వని చేయుచు వేగముగా వచ్చుచుండగా శ్రీరాముడు గాంచెను, ఆ రథమును చూసెను. పిమ్మట శ్రీరాముడు ధనస్సును ఎక్కుపెట్టి తన సారథియగు మాతలితో, మన వైపునకు వేగముగా దూసుకుని వచ్చుచున్న శత్రు రథమును చూడుము. అమితమైన వేగముతో ఆ రథము అపసవ్యముగా వచ్చుచున్నది. సారథి, నీవు ఏమాత్రము దైన్యమునకు తావీయక, ఏమర పాటునకు లోనుగాక, వ్యాకుల పాటును రానీయక రథమును నడుపుము. మాతలి, నీవు ఇంద్రుని రథమును నడుపుటలో సిద్ధహస్తుడవు. నేను నీకు ప్రత్యేకముగా చెప్పవలసిన పనిలేదు. నేను ఏకాగ్రతతో యుద్ధము చేయగోరుచున్నాను. ఆ విషయమును నీకు గుర్తు చేయుచున్నాను అని రాముడు పలికెను. సురసారథులలో శ్రేష్ఠుడైన మాతలి శ్రీరాముని వచనములకు ఎంతయో సంతుష్టుడై రథమును నడపసాగెను. రావణుడు మిగులు క్రుద్ధుడై కన్నులెర్రజేయుచు తన రథమునకు ఎదురుగా వచ్చుచున్న శ్రీరాముని తన బాణములతో తీవ్రముగా కొట్టెను. రావణుడు తీవ్రముగా విజృంభించి తనను ఎదిరించినందులకు శ్రీరాముడు మిగుల క్రుద్ధుడై రోషముతో ధైర్యము వహించెను. శ్రీరాముడు మహా తేజస్వి, ఇంద్రుడు సమర్పించినది బలమైనది అగు ధనస్సును తేజరిల్లుచున్న శరములను చేబూనెను. అంతట ఎదురెదురుగా నిలిచి రెచ్చిపోయిన రెండు సింహముల వలె ఆ యోధులు ఇరువురును ఒకరిని మరి ఒకరు చంపగోరుచు భీకరముగా యుద్ధము చేయసాగిరి. ఆ యుద్ధము చూచుటకు దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు గుమిగూడిరి. రావణుని వినాశనము సూచించుచు శ్రీరాముని విజ విజయమును సూచించుచు అనేక శకునములు కానవచ్చెను. రావణుడు వెళ్ళిన ప్రదేశమునందు భూమి కంపింపసాగెను. ఆడు నక్కలు నోళ్లు తెరుచుకుని పదే పదే కూసినవి. రావణుని చూపులకు మసకబారినట్లు ప్రతికూలముగా వాయులు వీచుచూ దుమ్ములు రేగినవి. మేఘ గర్జనలు లేకుండగానే భయంకర ధ్వనులను గావించుచు రావణుని సైన్యములపై ఉల్కలు పిడుగులు పడినవు. ఈ విధముగా రావణుని వినాశము గూర్చుచు అనేక అపశకునములు కానవచ్చెను. అంతటా శ్రీరాముడు శకున శాస్త్ర కోవిదుడైన తనకు అంతటా ప్రశాంతమైన శకునములు కనపట్టినవి. ఆ శుభ శకునములను గాంచి శ్రీరా శ్రీరాముడు రణమునందు రావణుడు హతుడైనట్లే అని తలంచెను. రాముడు రావణుడు ఇరువురును సర్వలోకములను భీతిల్ల జేయుచున్నట్లు యుద్ధము చేయసాగిరి. అటు రాక్షస సైన్యములు ఇటు వానర బల బలములు ఆయుధములు చేబూని యుద్ధమును మరచి నిశ్చేష్టులై రామ రావణుల యుద్ధము చూడసాగిరి. ఒకరినొకరు జయించ తీరవలనని దృఢ సంకల్పముతో యుద్ధము ఫలపరాక్రమములతో చేయసాగిరి. దశగ్రీవుడు మిగుల క్రోధామూర్తి అయి రాముని రాముని రథముపైనున్న ధ్వజమును లక్ష్యముగా చేసుకుని బాణములు ప్రయోగించెను. ఆ రథశక్తి ఇంద్రుని రథశక్తి ప్రభావమున అవి నిర్వీర్యములై నేలపై పడిపోయెను. అంతటా శ్రీరాముడి మిగుల క్రోధావేశపరుడై ప్రతిక్రియగా వాడి అయిన బాణములతో రావణుని రథధ్వజముపై వేసెను. రావణుని రథధ్వజము ముక్కల గావించెను. ఆ ఇద్దరు మహాయోధులు కుడి ఎడమ చేతులతో బాణములను పరంపరగా ప్రయోగించుచు ఏమాత్రము ఎడము లేకుండా రావణుని హయములపై సారథిపై శ్రీరాముడు, రఘువీరుని రథాశ్వములపై సారథిపై దశగ్రీవుడు అనేక బాణములను ప్రయోగించిరి. ఈ విధముగా రామ రావణులు ఇద్దరును సమర భూమియందు యుద్ధమనర్చుచుండగా సకల ప్రాణులను విస్మితములై తేరపార చూసిరి. అంతటా సమర సమర్థుడైన శ్రీరాముడు వాడి అయి మెరియుచున్న నాలుగు బాణములను ధనస్సునందు ఎక్కుపెట్టి రావణుని రథాశ్వములు పైకి ప్రయోగించెను. వాటి దాటికి రావణుని రథాశ్వములు వెనుకడుగు వేసినవి. తన హయములు వెనుకకు జరుగుట చూచి రావణుడు క్రోధోద్రిక్తుడై పదునైన బాణములను రఘువరునిపై ప్రయోగించెను. ఆ రఘురాముడు ఏమాత్రము చెలింపక వ్యత చెందక అతని బాణములను నిర్వీర్యము చేసెను. రావణుడు ఇంద్రసారథి అయిన మాతలిపై బలమైన బాణములు సంధించెను. రాముడు మిగుల క్రుద్ధుడై వందల కొలది బాణములను రావణుని రథంపై వర్షింపజేసెను. రావణుడు గదలను, ఇనుప గుదియలను, చక్రములను, ముసలములను, పర్వత శిఖరములను, వృక్షములను, శూలములను, గండ్రగొడ్డళ్లను, శస్త్ర పరంపరాధికములను అన్ని మాయా కల్పితములుగా సృష్టించి రామునిపై సంధించెను. వాటి ధ్వనులకు సప్త సముద్రములు క్షోభకు గురి అయ్యెను.
నాగులు దానవులు వ్యధ చెందిరి. సూర్యుడు తేజోరహితుడయ్యెను. దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు, కిన్నరులు చిత్తాక్రాంతులైరి. లోకములన్నీయును సురక్షితముగా ఉండుగాక అని పలికిరి. పిమ్మట గంధర్వులు అప్సరసలు నిరుపమానమైన మహాసాంగ్రామమును గాంచి ఆకాశమునకు ఆకాశమే సాటి, మహాసముద్రమునకు మహాసముద్రమే సాటి, అట్లే రామ రావణ యుద్ధమునకు రామ రావణ యుద్ధమే సాటి. ఇట్లు పలుకుచూ వారు రామ రావణ సంగ్రామమును కనులప్పగించి చూచిరి. రాముడు మిగుల రోషముతో మహావిషసర్పముల వలె తీక్ష్ణమైన బాణములను ధనస్సును సంధించి రావణుని శిరస్సును ఛేదించెను. దగదగ మెరియుచున్న కుండలములు గల ఆ శిరస్సు భూమిపై పడిపోవటను ముల్లోక వాసులను గాంచిరి. మరుక్షణమునే ఆ శిరస్సు వంటిది మరి ఒక శిరస్సు రావణుని దేహమున మొలిచెను. అంతటా శ్రీరాముడు బాణములను ఒడుపుతో ప్రయోగించుచు శిరస్సును ఖండించెను. శ్రీరాముని శరముల దాటికి వందల కొలది శిరస్సులు ఖండింపబడినను ఆ శిరస్సులు వెంట వెంట ఏర్పడుచుండుటచే ఆ నిశాచరుడు రావణుడు హతుడు కాకుండెను. అతనిని అంతమొందించు మార్గము శ్రీరామునకు అంతుపట్టకుండెను. రఘురాముడు రావణుని హతమార్చు విషయమున దీర్ఘాలోచనలో పడెను. నా కడనున్న ఈ బాణముల చేతనే మారీచుని, ఖరదూషణాదులను, విరాధుని, కబంధుని నేలపాలు చేసి తిని. ఈ అస్త్రములన్నీయును ఇంతవరకును నాకు విశ్వసనీయులుగానే ఉండినవి. రావణుని విషయమున వీటి శక్తి సన్నగిల్లుటకు కారణమేమి అని తలపోయచు ఆ రఘురాముడు జాగరూకుడై రావణుని వక్షస్థలముపై శరవర్షమును కురిపించెను.
ఆ రావణుడు క్రుద్ధుడై గదలను ముసలములను అవిచ్ఛిన్నముగా శ్రీరామునిపై ప్రయోగించుచు దెబ్బతీసెను. ఇట్లు ఆ వీరులిద్దరూ అంతరిక్షమునందును భూమి మీదను త్రికూట పర్వతం పైనను ఆశ్చర్యమును గొలుపుచు మహాసంగ్రామమును సాగించిరి. దేవతలు, దానవులు, యక్షులు, పిశాచములు, ఉరగములు, రాక్షసులు చూచుచుండగా ఆ ఘోర సమరము అహోరాత్రములు ప్రవర్తిల్లెను. రాత్రి యందు గాని పగటిపూట గాని క్షణకాలము పాటైనను ఆగక నిర్విరామముగా యుద్ధము సాగెను. అంతటా రఘురామునకు జయము ప్రాప్తింప కుండుట చూచి మహాత్ముడైన సారథియగు మాతలి రాఘవునితో ఇట్లు నుడివెను. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.